నీ ఓటు నీ భవిష్యత్తు. ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా వచ్చి ఓటు హక్కును వినియోగించుకోండి. కలెక్టర్ సృజన. కర్నూలు జిల్లా ఆదోనిలో ఎలక్షన్ కమిషనర్ ఆదేశాల మేరకు మున్సిపల్ మైదానం నుండి సిప్ యాక్టివిటీ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. ఈ ప్రోగ్రాం నందు జిల్లా కలెక్టర్ సృజన మరియు ఎస్పీ పాల్గొన్నారు. ముందుగా కలెక్టర్ సృజన ఫ్లాగ్ మార్చి నిర్వహించి ర్యాలీ ప్రారంభించారు. ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశ్యం ఓటు హక్కు కలిగిన ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా ఓటు వేయడం కోసం వాళ్ళకి ఎటువంటి ఆటంకాలు లేకుండా, అది వ్యవస్థ రూపంలో కావచ్చు, బయట నుండే వచ్చే ప్రయోగాలు కావచ్చు, ఎటువంటి భయాలు లేకుండా ఒక స్వేచ్ఛా వాతావరణంలో ప్రజలందరూ ఎవరి ఇష్టం పైన వారు ఓటు వేసే విధంగా వాతావరణాన్ని తీసుకురావడం ముఖ్యమని, అలాగే 18 సంవత్సరాలు కలిగి ఉన్నవారు ఓటు హక్కు లేని ఎడల క్రొత్త ఓటు హక్కు ఏప్రిల్ 15 వరకు అవకాశం కలదు కాబట్టి ఇందుకు గాను ఫామ్ నెంబర్ 6 ద్వారా అప్లై చేసుకోవచ్చు అంటూ జిల్లా కలెక్టర్ సృజన తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎస్పీ మాట్లాడుతూ తమ అమూల్యమైన సందేశాన్ని తెలియజేయడం జరిగింది.
అందరూ గట్టిగా చెప్పండి. నీ ఓటు, నీ ఓటు, ఓటు హక్కు, ఓటు హక్కు, నీ ఓటు, నీ ఓటు, నీ ఓటు, ఓటు హక్కు, ఓటు హక్కు, ఓటు హక్కు, నీ ఓటు.
జిల్లా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి స్వాగతం పలుకుతున్నాము. ఈరోజు రాబో ఎన్నికల దృష్ట్యా స్వీప్ యాక్టివిటీ అంటే ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కు వినియోగించుకోవాలని, ప్రజలందరిలో కూడా అవగాహన కలిగించాలని మనకి ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు ర్యాలీ కండక్ట్ చేసి స్వీప్ యాక్టివిటీని ఇక్కడ నిర్వహిస్తున్నాము. స్వీప్ అంటే Systematic Educational Electoral and Educational Participation Programme. ఇది ప్రతి ఒక్కరు కూడా ఓటు కలిగి ఉండడమే కాదు, ఓటు వినియోగించుకోవాలి. ఇంకా ఎవరైనా ఓటు హక్కు లేకపోతే ఏప్రిల్ 15 వరకు మీకు ఓటు హక్కు అంటే ఓటు ఓటర్గా చేర్చడానికి సమయం ఉంది. కాబట్టి ఓటు లేని ప్రతి ఒక్కరు, 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరు కూడా మీరు ఫామ్ 6 ద్వారా ఓటుని నమోదు చేసుకోవాలి. ఓటును నమోదు చేసుకోవడం కాకుండా ఓటు హక్కుని ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలి. పోలింగ్ రోజున ఎలక్షన్ యొక్క అంటే ఓటింగ్ పట్ల ఆసక్తిని కలిగి ఉండి మీరు అందరూ ఓటు హక్కు వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇప్పుడు ఆదోని కాన్స్టిట్యుయెన్సీ ఆర్ఓ గారు మాట్లాడతారు.
Welcome Collector Madam and SP sir to Adoni and this sweep rally. I request all the people who have not yet registered for the voting card to register themselves, and please come in the maximum number to increase the voting outcome. So this is a very good opportunity to improve our democracy outcomes. So I request all the people who participate in today's rally to come in the biggest number for during our day, on the day of poll. Now I request the Collector Madam and the DO and SP sir to give their speech.
యాక్చువల్గా మనకి ఇక్కడ ఎలక్షన్స్ వస్తాయి. సో కాబట్టి ఈరోజు మన కలెక్టర్ మేడం తర్వాత నేను ఇక్కడ రావడానికి మెయిన్ ఉద్దేశం ఏంటంటే మెయిన్ అవేర్నెస్ క్రియేట్ చేయడం. సో మనందరూ ప్రతి ఒక్క మన యొక్క ఓటు హక్కును మనం వినియోగించుకోవాలి. ఎవరికి ఇన్ఫ్లుయెన్స్ కాకోకున్నట్టుగా మనం ఏదైతే మన ఓటు హక్కు ఉంటుందో దాన్ని వినియోగించుకోవాలి. At the same time police వారి తరపున కూడా మనం ఫ్లాగ్ మార్చ్ ఒకటి కండక్ట్ చేయడం జరిగింది. సో ఫ్లాగ్ మార్చ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎవరు ఎవరికి భయపడుకోకుండా వాళ్ళ వాళ్ళ ఓటు హక్కుని పోలింగ్ స్టేషన్కి వచ్చేసి వినియోగించుకోవాలి. ఎవరికి ఎవరు ఇన్ఫ్లుయెన్స్ కాకూడదు. సో దానికి సంబంధించి ఏవైతే మన సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో అన్ని రకాల చర్యలు మనం తీసుకుంటాము, ఎలాంటి అన్ఫోర్సీన్ ఇన్సిడెంట్ జరగకోకున్నట్టుగా పోలీస్ తరపున, తర్వాత రెవెన్యూ తరపున అన్ని జాగ్రత్తలు మేము తీసుకుంటాం. సో మీ మెయిన్ ఒక మీరు చేయాల్సింది ఏంటంటే మీరు ప్రతి ఒక్కరు పోలింగ్ స్టేషన్కి వచ్చి మీ ఓటు హక్కుని వినియోగించుకోవాలి. ఎవరికి ఇన్ఫ్లుయెన్స్ కాకోకున్నట్టుగా మీరు మీ భవిష్యత్తు నిర్ణయించుకోవాలి. సో మన మెయిన్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే no violence, no repolling. So అది మా ముఖ్య ఉద్దేశం, మన ఎలక్షన్ మోటివ్. సో దానికి తగ్గట్టుగానే మీరు కూడా మీ ఓటు హక్కుని వినియోగించుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. Thank you.
Adoni ప్రజలందరికీ కూడా జిల్లా యంత్రాంగం తరపున ఈరోజు ఈ ర్యాలీ కండక్ట్ చేయడానికి ముఖ్య ఉద్దేశం మీరందరూ ఇప్పటికే చూసుంటారు. ప్రజాస్వామ్య వ్యవస్థలో ఓటు హక్కు వినియోగించుకోవడం, ఓటు వేయడం ప్రజలందరి బాధ్యత, మనందరి బాధ్యత. మనందరం కూడా మన బాధ్యతని పూర్తి స్థాయిలో నిర్వహించడం కోసం ఎటువంటి ఆటంకాలు, అది వ్యవస్థ రూపంలో కావచ్చు, బయట నుంచి వచ్చే ప్రలోభాలు కావచ్చు, భయాలు కావచ్చు, ఎటువంటి భయము లేకుండా ఒక స్వేచ్ఛాయుత వాతావరణంలో ప్రజలందరూ వారికి ఇష్టమైన వారికి ఓటు వేసే విధంగా వాతావరణం కల్పించడం మా ముఖ్య ఉద్దేశం, మా బాధ్యత. ఆ బాధ్యతని నిర్వహించడంలో భాగంగా ఈరోజు ఆదోని పట్టణ వాసులందరికీ కూడా వారి బాధ్యతగా ప్రజాస్వామ్యానికి వారు కాంట్రిబ్యూట్ చేయాలి. వారు ముందుకొచ్చి ఎక్కువ నంబర్స్లో ముందుకు వచ్చి మే 13వ తేదీన జరిగే పోలింగ్లో భాగస్వామ్యం అయ్యి మనం మన భవిష్యత్తుని నిర్దేశించుకునే విధంగా వారి ఓటు హక్కుని వినియోగించుకోవాలి. వ్యవస్థ వైపు నుంచి, జిల్లా యంత్రాంగం వైపు నుంచి ఎటువంటి అసౌకర్యాలు కూడా ఓటర్లకి కూడా కలగకుండా, అసౌకర్యంతో పాటు ఎవరి స్వార్థానికి కూడా భయం కానీ ప్రలోభాలకు కానీ లోను కాకుండా మీకు ఒక మంచి సేఫ్ ఎన్వైర్న్మెంట్ కూడా మేము మీకు అందిస్తాము అనే విధంగా ఈరోజు ఫ్లాగ్ మార్చ్తో పాటు ఎలక్షన్ కోసం పార్టిసిపేట్ చేయండి అనే ర్యాలీ మనము ఈరోజు నిర్వహించుకోవడం జరిగింది. ప్రజలందరికీ కూడా అపీల్ అండి, మనం ఇళ్లలో కూర్చొని మాట్లాడటం కాదు, బయటకు వచ్చి పెద్ద ఎత్తున పోలింగ్లో పార్టిసిపేట్ చేయాలి. అందరం కూడా మన బాధ్యతను నిర్వహించాలి. దానిలో ఎటువంటి లోపాలు జరగకుండా చూసుకునే బాధ్యత మాది, కానీ మీ బాధ్యతను కూడా ఖచ్చితంగా నిర్వహించాలి. ఓటు హక్కు మన ఆయుధం అని ఈరోజు ఏ విధంగా అయితే మా ఆడవాళ్ళు మెప్మా సభ్యులు కావచ్చు, మిగిలిన పిల్లలు కావచ్చు, ఈరోజు ప్రజలందరికీ వాళ్ళ స్లోగన్స్ ద్వారా తెలియజేస్తున్నారో ఆ స్లోగన్ యొక్క ముఖ్య ఉద్దేశం అది ఓటు అనే ఆయుధాన్ని ప్రజలందరూ ఖచ్చితంగా వాడాలి. ఖచ్చితంగా ప్రజాస్వామ్య వ్యవస్థలో ఓటరే అందరికంటే ముఖ్యం అనే విషయాన్ని మనం ప్రజాస్వామ్యానికి మరి ఒకసారి తెలియజేయాల్సిన అవసరం ఉంది. అందరూ కూడా వారి ఓటు హక్కును వినియోగించుకోవాలి. ఇప్పటి వరకు కూడా మీ ఓటు ఉన్నదో లేదో చూసుకోండి. చూసుకొని ఒకవేళ లేనట్టయితే మాత్రము మనం ఏప్రిల్ 15వ తేదీ ఇంకొక నెల రోజుల టైం ఉంది దాదాపుగా. ఇప్పటికి కూడా మన ఓటు ఉన్నదో లేదో చూసుకొని, లేకపోతే ఖచ్చితంగా ఎన్రోల్ చేయించుకొని ఓటు హక్కుని మాత్రం అందరం గట్టిగా బాధ్యతగా నిర్వహించాలి అని పదే పదే మీ అందరికీ తెలియజేస్తున్నాను.
ఈ సందేశాన్ని చేరాలని ఇక్కడికి వచ్చి ఈ ఈవెంట్ని పార్టిసిపేట్ చేసి మీడియా వారు, ప్రభుత్వం తరపు నుంచి, మా జిల్లా యంత్రాంగం తరపు నుంచి కూడా ఈ విషయాన్ని ప్రజలందరికీ చేరేయాలి అని పదే పదే తెలియజేసుకుంటున్నాను. Thank you.